Happy birthday Deepti.
Happy birthday Deepti.
ఏమే, అందరికంటే ముందుగా విష్ చేస్తారనుకుంటే అందరికంటే లేట్గా చెప్తారా?
చాలు చాలులే, నీకన్నా నేనే నయం. బర్త్డే రోజు విష్ చేయమంటే ఆ నెక్స్ట్ డే విష్ చేస్తావు.
లేట్గా చెప్పినా లేటెస్ట్గా చెప్తాను కదా.
హా, చెప్పావులే లేటెస్ట్గా. సర్లే కానీ ఆకలిస్తుంది, ఫస్ట్ తిందాం, అవన్నీ తర్వాత. తాతయ్య బర్త్డే స్పెషల్ ఏం చేశారు?
దీనికెప్పుడు తిండిగోలే. ఛీ, నిదానంగా తినవే.
వామ్మో, ఫుడ్ దీని ముందుంటే ఆపడం కష్టమే.
ఏ సెల్ఫీ.
చూడండి తాతయ్య, తినేటప్పుడు కూడా దీనికి సెల్ఫీ పిచ్చి. ప్రశాంతంగా నేను లోపలికి వెళ్ళి తింటాను.
హ?